వండర్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
7 8.
రాంగ్ కొడితే దెబ్బలు పడతాయి.
ఎట్లా చూడు ఒకసారి ఫేస్ దగ్గరికి క్లోజ్ చూపి.
ఏమో 90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
Fix ready.
Fix fix fix.
ఓకేనా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు, కొట్టాలు కుమాడలు సకానైన.
So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏం తెలుసా, ప్రతి వీడియోలో తినుడు గినుడు ఏదో విధంగా నా పైసలు ఖర్చు చేస్తారు. ఈ వీడియోలో కూడా ఖర్చు చేసిన వాళ్ళకైతే ఇది అయితే ఏంది తెలుసా, స్ప్రైట్, థమ్స్ అప్, కోక్ ఇవన్నీ ఉన్నాయి. సో వీడియో వచ్చేసి ఏంటంటే
బడ్వైజర్ తిన్నంట ప్రెడిక్టర్ అది ఏమో 90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
కూడా రైడు తాగేటి ఉన్నాయి అరిండా సైకో వాడు వీనికి ఎప్పటి తాగుతాడు, అందుకే అట్లా అయిపోయి ఉండు వాడు అదే అనుకుంటున్నాడు. కాదు
నేను ఇది బడ్వైజర్ తిన్నా అనుకున్నా.
ఇంకా తాగుతారు అందు గురించి. సో ఏంటంటే వీడియో వచ్చేసి ఏంటంటే బ్యాక్ సైడ్ ఈ కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ ఇట్లా బ్యాక్ సైడ్ కరెక్ట్ పెడితే ముందు ఫ్రంట్ వాళ్ళు కరెక్ట్ ఒకటే రోలో పెడితే వాళ్ళు వీళ్ళ
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
వాళ్ళకి ఏం అడిగితే అది ఇయ్యాల, ఇలా ఇది తాగుతుంటే ఇది, లేదంటే ఏదైనా సరే ఇచ్చేసేయాలా. మళ్ళీ ఇంకేం తెలుసా, ఒకవేళ వాళ్ళు గీటంగా రాంగ్ పెడితే పౌడర్ మూతికి వేసేసేయాల, ముఖం పైన వేసేసేయాల, కొట్టచ్చు, ఏమైనా చేయొచ్చు, పని చేయాలి ఎక్కడ తిరిగి. సో వీళ్ళైతే నాకు తెలిసి అయితే ఇది
నా అకౌంట్ లో బీర్లు మందు తెచ్చుకొని ఎట్లా తాగావురా జఫా నా కొడక.
వీడియో ఏం చేస్తాం, పెట్టు అలా పెట్టు, వీడియోలో గెలుచుకోవాలి, ఏది గెలుచుకున్నావు ఒకటి. సో వీడియో అయితే ఫన్ ఉండబోతుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి వచ్చి చూపిస్తుంది అండి. వచ్చేసి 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 ఏడుద్దా? లోపల 2 నిమిషాలు లోపల.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఎంత ముందుకు జరుపుతావా? అరే కొంచెం వెనక్కి జరగమ్మా తల్లి.
తల్లి
పిచ్చి గిట్ట పట్టిందా? అరే చెప్తా సార్, గేమ్ ఏందో చెప్తా ఆగు. అరే ఆగిపోతారా? వీడియో చేయొద్దా చెప్పు మరి.
ఓ కట్టప్ప, మన పని మన
సో ఇగో ఇల్లు పెట్టు. ఇది తాగడానికి కాదు, ముందే చెప్తున్నా. మీరు గెలిస్తే తీసుకోవాలి, ఏమైనా సరే. అబ్బా అడ్డమైన తాగదంట. సో వీడియో వచ్చేసి ఏం తెలుసా, ఇప్పుడు 4 టిల్లు ఉన్నాయి కదా, ఇప్పుడు లేదు. అబ్బా అబ్బా నువ్వే చెప్పండి. మరొకటి పడిపోయింది.
విడింది విడింది.
అది కాదు, రెడ్ రెడ్
రెడ్
తీసుకో.
అరే ఇంకా
ఉంది. ఇగో వీడియో వచ్చేసి ఏంటంటే ఈమెకి బ్యాక్ సైడ్ ఈమె ఇట్లా ఆల్రెడీ వీళ్ళు కలర్స్ ఇట్లా పెట్టేస్తారు లైన్ గా. ఇట్లా లైన్ గా పెడితే ఇవి ఎట్లున్నాయో వాళ్ళు ఇట్లా కింద ఒకదాని పైన ఒకటి పెట్టాలి. అదే వాళ్ళు పెట్టలేరు. ఇప్పుడు ఈ 4 కలర్స్ ఉన్నాయి అనుకో.
ఫోర్త్ కలర్ ఏడుంది కట్టప్ప.
ఇగో గ్రీన్ ఈడేసింది, మంచి క్యాచ్ చేసిండు. ఇగో గ్రీన్. ఇగో ఇప్పుడు అర్థమైందా మీకు? పెట్టింది స్నాప్ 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 లేకపోతే చచ్చిపోతావు స్పందన. అరే చూడరా, నీకు అర్థమైందా బాబు?
నాకు అర్థమైంది, నాకు చూపించిన.
ఇగో ఇప్పుడు గ్రీన్, ఎల్లో, బ్లూ, రెడ్ ఉంది అనుకో.
కరెక్ట్ మ్యాచ్ కలర్
గ్రీన్ పైన ఎల్లో, ఎల్లో పైన బ్లూ, తర్వాత రెడ్, ఇట్లా పెట్టాలి. రెడీయా? ఫస్ట్ ఎవరు ఆడతారు?
రాంగ్ పడితే దెబ్బలు పడతాయి. రాంగ్ పడితే దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి. తొందర రా. ఇగో వచ్చేసి 2 నిమిషాలు అయిపోతుంది. వచ్చేసి బ్యాక్ అర్థమైందా? గేమ్ మళ్ళీ చెప్పాలా?
కొట్టి.
ఇగో ఇట్లా లైన్ బ్యాక్ సైడ్ లైన్స్ పెడతారు. ఇలా ఎట్లెట్లుంటుందో ఈ ఒకదాని పైన ఒకటి సేమ్ పెడితే మీరు ఏదంటే అది పెట్టలేరనుకో ఇంకో. ఇగో ఇక్కడ చూడు.
కూర్చోమని.
ఫస్ట్
వచ్చేసి హర్ష, ఇగో ఇట్లా లైన్ ఎట్లా పెడితే అట్లా పెట్టేసేయాలి లైన్. పెట్టలేమనుకో కొంచెం పౌడర్ వేస్తారు, ఒక బబ్బు ఒక దెబ్బ కొడతాడు. ఉంటాయి గేమ్ తెలియాలి. ఇప్పుడు పెట్టేసి బ్యాక్ సైడ్
మూడే పెట్టాలా?
అరే లేదు, నాలుగు, నాలుగు. పట్టుకో. చూసిండు అమ్మ దొంగ జర.
అందుకే ఆగుపోయి వాళ్ళు
హర్ష చూసినా కలిపి ఇట్లా కనిపించిన ఎంట చూసినా కొట్టరా.
వెనకాల చూసినా పడుతుంది. ఇగో. ఈడ కొడతా.
వాళ్ళు చూడని ఈమె చూడొచ్చు.
చలో స్టార్ట్.
ఈడు చూడొద్దు. రైట్, ఒక్క నిమిషమా? రైట్ పెట్టు.
మళ్ళీ అడుగుతున్నాం. 1 సెకండ్.
మళ్ళా 2 ఛాన్సెస్ ఉంటాయి.
1 సెకండ్ అడుగుతున్నాం. మళ్ళీ అడుగుతున్నాం.
మళ్ళా మళ్ళా
మళ్ళా అడుగుతున్నాం.
లాస్ట్ చాయిస్.
చెప్తలేను నాయన.
అంతేనా లాస్టా?
లాస్టా? ఫైనల్ అడుగుతున్నాం. ఫిక్సా?
అంతే.
చూడు మరి నీకే మంచిగా ఒక చాయిస్ ఇస్తున్నాం.
ఓ
ఓకే ఓకేనా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఓకేనా? రైటా? చూసుకో.
నేను సెకండ్
ఇక్కడ కొట్టాలి. అటు ముఖం ఏం కాదు, చూసుకో. అన్నాగింది ఏం లేదు, ఫోటో చూసుకోవాలి.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
కరెక్ట్ పెట్టినావు సార్, కరెక్ట్ పెట్టినావు. సరే రైట్. హర్ష కొంచెం పని మీద బయటకు వచ్చుడు ఎట్లా చూసిగా రైట్.
ఇట్లా పోవాలా?
పోవచ్చు. సరే అట్లా పోవాలి బయటికి.
ఇట్లా ఎట్లా పోతారు?
ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని మా నాన్న ఎప్పుడూ చెప్పాడు సార్. ఏడ్చి గోల చేయటం కంటే నవ్వుతూ తప్పుకోవడమే.
సరే రెడీ.
కరెక్టా?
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 టైం కూడా
ఆలోచించుకోండి మీరు, ఇట్లా నన్నే చూడకురు, మీరు ఆలోచించుకోండి మీరు, ఇట్లా నన్నే చూడకురు మీరు.
వెనక్కి చూసే పడుతుంది, టైం ఉంటుంది.
అంటే ఫిక్స్ అయితే ఫిక్సా?
4 టైమ్స్ ఉంటుంది.
ఫిక్స్ అయితే Fix ready.
పౌడర్ రెడీ.
Fix.
Fix fix fix.
చెప్పారు.
క్యాన్సర్.
కట్ చేసింది, కట్ చేసింది, కట్ చేసింది.
కాదు కాదు, ఇగో ఇది ఫిక్స్ అయినా? ఏ, కావాలంటే పిచ్చిదానా?
తప్పైతే చేస్తావా? అనుమతి చేస్తావా? తప్పైతే
నీది ఆ వీడియో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
తప్పు ఆడద్దు.
సరే అది తీసుకో. సరే సరే, క్యాన్సర్ రా భయ్.
ఎక్కువ
లే, లే, లే. వస్తుంది వస్తుంది. అరవింద్,
నాన్న గెలిచేటప్పుడు గెలుతా. నన్ను విన్ అయినా మూడు ఇచ్చే నాయన, మూడు ఇచ్చేయి.
మూడు ఓవర్కి ఇయ్యరు, మూడు ఓవర్కి ఇయ్యరు.
నాపైన ఎందుకు వేసిర్రు నీళ్ళు?
Only once.
నీళ్ళు నాపైన.
మళ్ళా
మళ్ళీ
మళ్ళా.
నువ్వు చూడకు.
నీ పడేసుడు చల్లగా ఉంటే పసారు పెట్టిందిరా నాయన, ఏదో ఒకటి పెట్టు.
Last 10 seconds. 10,
9, 8,
7, 6, 5, 4, 3, 2, 1.
సరే ఓకే, ఓకేనా? ఆగు, ఓకేనా?
ఓకే.
మార్చుకుంటా ఫైనల్ డిసిషన్. చూడు, ఫైనల్ డిసిషన్ మార్చుకుంటావా?
మారదా,
మేము ఇంకా చాయిస్ ఇస్తున్నాం మేము. ఇస్తున్నాం మేము. ఇంకో చాయిస్ ఇస్తున్నాం మేము నీకు.
సరే, ఆమె గొంతులో ఆమె పడ్డది.
అరే ఇది నీ ప్రేమ కోసం.
చూసుకో.
మంచిగా అయినా.
అరే ఫస్ట్ టైం కట్టప్ప, ఫస్ట్
ఫస్ట్ అది
ఇట్లా పెట్టగాను.
అరే నీ పౌడర్.
సరే, పౌడర్ వేసుకో.
ఊపిరి ఊపిరి ముఖం మీద ఊపిరి. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోమని.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో, ఎక్కువ వేసుకో, ఎక్కువ వేసుకో.
కళ్ళు మూసుకో, కాలు కళ్ళు మూసుకోవాలి అంతే.
ఎక్కువ వేసుకో, ఎక్కువ వేసుకో.
వేసుకోరాదు వస్తలే.
అది ఊపిరి బాబు ముఖం మీద.
నాకు కొంచెం
రాకొచ్చమ్మా, రాకొచ్చేయ.
నాకు కొంచెం ఇయ్యో అంటున్నా, వినిపిస్తలే.
అరే 3 ఊపిరి ముఖం మీద.
జర చెయ్యడు, ముక్కు మూసుకో.
అట్లే.
ఏ, చేయి.
పౌడర్
ఊపిరా రే బాబు, ఊపిరా.
ఏ ముక్కుల తుమ్ముల సెద్దు ముక్కు.
ఎట్లా చూడు ఒకసారి ఫేస్ దగ్గరికి క్లోజ్ లో చూపి.
11 minutes.
ఇద్దరు చూపి, ఇద్దరు దొంగలు ఉంటారు.
ఒక్కొక్కరు
అవి ఎప్పటి సరే, రైట్ రైట్. మళ్ళీ కలుపు, ఆగు. రైట్, చెయ్యి.
ఇగో నేను ఇప్పుడే ఒక నిమిషం ఆగు.
అరే చూసి అరే వెనక్కి సరే, వీడియో స్పందన చెప్తా, స్పందన చెప్తా.
ఒక నిమిషం ఆగు. చేంజ్ చేసిర్రు అనుకో,
చేంజ్ చేయకుండా కోరుతుంది నేను కూడా.
సరే రైట్, రెడీయా సన్నీ?
3 2 1, 3 2 1 start.
కొడతాం వెనక్కి చూస్తే.
స్టార్ట్.
అప్పుడు పొడి రేసుకు ఎట్లా గెలవదు, నాకు నమ్మకం ఉంది. చెప్పక, ఏం చెప్పక నువ్వు.
నీ థమ్స్అప్ తో స్నానం చేసి.
అది తక్కువ.
ఏమైందిరా?
నువ్వు కూడా
10.
2 నిమిషాలు.
సరే, 30 seconds. 1 2
పాట పాడితే మళ్ళీ ఎక్స్పెండ్ అవుతావు. ఒక పాట ఏదైనా పాట పాడు.
4 5 6
7
8.
సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చింది. సౌండ్ అబద్ధాలు ఆడదు. అవును.
నువ్వు ఓకే చెప్పలేవు. ఓకే చెప్పినావా? ఓకే చెప్పినావా? ఓకే చెప్పినావా? అడుగురా. ఓకే చెప్పినావా? అడుగు. ఓకే చెప్పినావా? నువ్వు ఓకే చెప్పినావా?
మళ్ళా ఆడతా, మళ్ళా ఆడతా. మళ్ళా ఆడతా, మళ్ళా ఆడతా.
ఇంకా రెండు.
చేంజ్ చేసిండు ఆయన, సౌండ్ వచ్చింది.
ఓకే చెప్పినావా?
పోతుంది.
మళ్ళా ఆడతా, మళ్ళా.
మళ్ళా ఆడతా. రామారి. రామారి.
30 seconds. 1 2 3 4 5 6 7 8 9 10
10 11 12 13 14 జల్దీ 17 18 19.
ఫస్ట్ ఏమో పెట్టిన మర్చిపోయినా. ఒక సెకండ్ ప్లీజ్, ఒక సెకండ్.
సరే.
26 27 28 29 30.
సారని వచ్చాయి. 29 30. ఓకేనా? ఫిక్సా? ఒకసారి మళ్ళీ ఆలోచించుకో. నీ
నీ ఇష్టం నాది.
ఫిక్స్.
దెబ్బలే.
కొట్ట చంపాలి వాళ్ళిద్దరు.
దెబ్బలే.
చెప్తున్నా. వద్దు వద్దు, చేంజ్ చేయమన్నారు.
చూసుకుంటా.
అవసరం లేదు, నాకు నమ్మకం ఉందా? డన్.
ఓకేనా? నిజం చెప్పు.
డన్.
నీ మంచి గురించి అడుగుతున్నా.
సరే.
ఓకేనా?
ఓకే.
హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
నీ ఇష్టం చెప్తున్నా, ఆగు.
సరే తిరుగు.
నీ ఇష్టం చెప్తున్నా.
బొగ్గ
నీ ఇష్టం చెప్తున్నా. ఏం చేయాలి? వీడియో చూడు. వీడియో చూడు. ఏం చెప్పలేదు, ఏం
చేంజ్ చేయాలి, చేంజ్ చేయాలి.
మళ్ళా మళ్ళీ 10 సెకండ్ ఛాన్స్ కావాలి.
చేంజ్ చేయాలి. ఏ స్పందన కిందికి వెళ్ళి గెలుస్తుంది వానికి అర్థమైతలేదు.
Last 20 seconds. Last 20 seconds.
1 2 3 4 5 5 8 9 10.
ఓకేనా?
ఓకేనా? రెడీ. ఇప్పుడు మనం కొట్టురా రే, కొట్టుర్రి, కొట్టుర్రి.
డన్, నాకు చూస్తాను. కరెక్ట్ పెట్టినా, కరెక్ట్.
29, 40,
50.
చేంజ్ చేయొద్దు.
ఏంది?
చేంజ్ చేయొద్దు.
చేంజ్ చెయ్యరు. నువ్వు చూసుకో, కావాలంటే కొంచెం టైం కూడా ఇస్తారు నీకు.
70, 80, 90, 20, 21, 22, 3, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40.
Done అంటే ఓకే చెప్తారు. నువ్వు డన్ అంటే ఓకే.
డన్నా?
డన్. సరే, చూసుకుంటా చూసుకో.
చూసుకో ఇంకా.
నీ అమ్మ చెత్త నా కొడక మీ.
ఇగో ఇదే ఇదే వాయి తీసుకుంది. ఇగో ఇదే ఇది తాగుతున్నాడు ఒకడే. వీడియో మొత్తం కనిపిస్తుంది.
అరే, మూత ఓపెన్ చేయరా.
నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు.
రూమ్ అంతా, అరే రూమ్ అంతా కనిపిస్తా. పట్టుకో అన్న వాడిని. అది ఇచ్చేయ్.
గేమ్ స్టార్ట్ చేయి.
మా నాన్న ఫోన్ చేసి
ఏడబెట్టు, తీయు.
నెత్తిలో నూనె పోస్తా, నేను తాగను, తాగను. నా జోలికి రాకు.
అన్న పైన తీయాలి. అంటే స్ప్రైట్ అయితే నేను తీయాలి.
రైటే కావాల్సింది అదే. అరే రెండు లేవు వీడియోలు ఎవరు?
అయ్యో పాపం.
కలుపు కలుపు. సరే, సెట్ చేయి.
ఒకటేసారి నిజాయితీగా ఆడాలి.
30 సెకండ్స్ అంతే. 30 seconds second ready.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
లెక్క పెట్టు.
ఏంది? 1 1 2
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరిపడి.
3 4 5.
5 చెయ్యి చెయ్యి.
Sorry sorry.
చెయ్యి చెయ్యి. నువ్వు ముట్ట పెట్టుకుంటా.
అరే కావాలి చేస్తుంది, కావాలి చేస్తుంది సార్. కొంచెం ఉండు, నువ్వేం అక్కడ చూడకు, నువ్వు అక్కడ మరి కెమెరా దిక్కు చూడు. నువ్వు చెయ్యి పెడుతున్నా, చెయ్యి పెడుతున్నా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నాకేం పెడతలే.
దూరం ఉండు.
నేను వెళ్ళిపోతా మరి.
26, 27, 28,
28,
29, 30,
31, 32, 33, 34, 35, 36,
36,
37, 38, 39, 40.
38, 39, 41, 42, కాదురా అంటుంది మళ్ళా చెప్తుంది.
45, 46, 47, 48, 49,
50. కథ అయిపోయింది, టైం అయిపోయింది కదా.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు కొట్టాలకు మాడలు సకానైన స్మార్ట్ స్టైల్ చంద్రుడు కొట్టాలకు మాడలు సకానైన మిత్రుడు.
నేను కొట్టలే.
ఇయ్యాల అనుకో మళ్ళీ ఏ వీడియో
అప్పటి నుంచి ఆట ఆడుకుంటారు నన్ను.
తాగేస్తున్నారు.
తాగించు. ఓ పురుగు పురుగు కొంచెం తాగి. అరే అరే అది
అల్ల ఇట్లా ఇల్లు పెట్టిండు, ఇట్లా పోక్కొని.
ఇస్తలేరు.
సో గాయస్, అందరి కారణం గెలవనికి మన అనమాట. మన తాగుతుంది. అది తాగేసిన ప్రెడేటర్. మన తాగు. దాని ఏమన్నా
చెల్లు.